దృష్టిలో పెట్టుకొని రౌండ్ టేబుల్ సమావేశాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిర్వహించిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు మరియు రైతు సంఘ నాయకులకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరపు నుండి విప్లవ వందనాలు తెలియజేస్తూ, ముందుగా అయితే ప్రత్యేక డిమాండ్ మనము కిసాన్ యాప్ని రద్దు చేపియాలి. రద్దు చేపియాలంటే ప్రతి గ్రామాల్లో అన్న అన్నట్టు కడపత్రం తీసుకొని గ్రామ కమిటీలు నిర్వహించి వాళ్ళకు అవగాహన చెప్పాలి. మీరు దీనిపై నష్టపోతున్నారు. ఎందుకంటే కొందరి దగ్గర ఫోన్లు లేవు, కొందరికి నెట్వర్క్ లేవు. కొన్ని ప్రాంతాలలో ఆ ఫోన్లు 4-5 సంవత్సరాల క్రితం యాడ్ చేసిన నంబర్స్లు, ఆ నంబర్స్లు పోయినాయి. వాళ్ళతోని మీరు ఇబ్బందులు పడుతున్నారు. అందుకని మీరు ఈ కిసాన్ యాప్ ద్వారా మీరు నష్టపోతున్నారు. మీరు మాతోని వచ్చి ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని ప్రతి గ్రామాల్లో కానీ, ముందు అయితే మండలాల్లో పోయి మండలాల్లో ఉన్న మన నాయకులతోని ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఆడ నాయకులకు డివైడ్ చేసి కొన్ని గ్రామాలలో మీరు కమిటీలు నిర్వహించి ఫిలానా ఈ డేట్ తీసుకుంటున్నాం, ఈ డేట్కి మీరు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్కు రైతులను తీసుకొని రావాలని వాళ్ళకు సూచన చెప్పాలని నా యొక్క అభిప్రాయం.